నాగరాజ్ సార్ తోటి మాకు నైన్టీన్ నైంటీ నైన్లో మన ఏపీఎస్ఈబీ అన్బండ్లింగ్ అయినప్పుడు సార్ నాకు ట్రాన్స్కోకు వరంగల్కు అలాట్ కావడం జరిగింది. అప్పటి నుండి సార్ తోటి మాకు అత్యంత ఆత్మీయ అనుబంధము. మా మిత్రుడు చెప్పినట్టుగా, మన రవి కానీ అశోక్ సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి కూడా ఏదో మీటింగ్ కోసము చెప్పాల్సిన చెప్పాలి కాబట్టి చెప్పిన విషయాలు కాదు, అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అక్షర సత్యాలు. సార్ యొక్క గొప్పతనాలు చాలా మంది చెప్పాలనుకుంటే టైం సరిపోదు. First sir first thing sir finance good financial advisor. Sir మా పాప ఉంది, ఫీజు కట్టాలి, లోన్ పోవాలనగానే రెడ్డి గారు ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి అంటాడు. పర్ఫెక్ట్ ప్లానింగ్ ఇస్తాడు. తర్వాత మనకు ఏదైనా హౌస్ లోన్ ఒక దగ్గర ఉంది, షిఫ్ట్ కావాలనుకోండి, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. సార్ నేను ఇంతవరకు నా జీవితకాలంలో అంత పర్ఫెక్ట్ ప్లానింగ్ పర్సన్ చూడలేదు. సో కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన రిటైర్మెంట్ అయినప్పటికీ కూడా సార్ అడ్వైస్ తీసుకుంటే సార్ ఏ మాత్రం విసుగు చెందకుండా, ఏ మాత్రం అలసిపోకుండా ఎవరికైనా ఫైనాన్స్ అడ్వైజ్ ఇచ్చే గొప్ప గుణం ఉన్న నాగరాజు గారు. నాగరాజు సార్ ఇంతకు చెప్పినా కదా సార్, మేము ప్రైవేట్గా బుక్స్ అనుకుంటాం, కొంతమంది కొంతమంది నాగ్ అంటారు, కొంతమంది రకరకాల పేర్లతో పిలుచుకుంటారు, అంటే ప్రేమతో పిలుచుకున్న పేర్లు సార్వి. తర్వాత సార్ యొక్క గుడ్ క్వాలిటీ ఏంటంటే గుడ్ మనకు సార్కు రెండు ఎరా చెప్పుకోవచ్చు మనము. సార్కు టూ థౌజండ్ ఫోర్లో అనుకుంటా మేజర్ యాక్సిడెంట్ అయింది. టూ థౌజండ్ అప్పుడు మనకు చిట్యాల సబ్స్టేషన్లో మేజర్ యాక్సిడెంట్ అయింది. సార్ దానికంటే ముందు తర్వాత కూడా ఆ పీరియడ్లో నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు అంత పర్ఫెక్ట్గా మైండ్ అనేది అందరితో సాధ్యం కాదు. అది అంత పెద్ద మేజర్ యాక్సిడెంట్ నుండి బయటపడి అంతకంటే పర్ఫెక్ట్గా, అంటే ముందు ఉన్న కంటే కూడా పర్ఫెక్ట్గా సార్ మలచబడ్డాడు. సో దానికి అది వేరే సాధ్యం కాదు, అది ఆ మైండ్ అనేది ఎవరితో సాధ్యం కాదు, అది సార్కి మాత్రమే సాధ్యమవుతుందని నేను భావిస్తున్నా. తర్వాత మనకు డిపార్ట్మెంట్ పరంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్ట్ అనేది మనందరం అనుకుంటుంటాము. డిపార్ట్మెంట్ పరంగా డిపార్ట్మెంట్ ఇచ్చిన టార్గెట్, గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ ఆ పీరియడ్ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నాగరాజ్ సార్ మీద పడింది. సార్ పర్ఫెక్ట్గా ఒక ఆఫీస్ ఫస్ట్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఒక ప్రైవేట్ బిల్డింగ్లో ఎస్టాబ్లిష్ అయింది. దాని కిందనే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకొని అక్కడ ఏ టెక్నికల్ కానీ ఫర్నిచర్ కుర్చీ కానీ లేని పరిస్థితుల్లో అక్కడ జాయిన్ అయ్యి ఆ ప్రాజెక్టు కంప్లీట్గా గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ కంటే ప్రతి సబ్స్టేషన్ కూడా అడ్వాన్స్గా ఛార్జ్ చేయడంలో సార్ యొక్క పాత్ర అనిర్వచనీయమైనది. తర్వాత సార్ ఏ పోస్ట్కి వెళ్ళినా నేను నాకు నాకు యాక్చువల్గా సార్ ఏడీ టెక్నికల్గా వరంగల్లో జాయిన్ అయ్యారు. తర్వాత ఈ నిజామాబాద్గా, తర్వాత ఎస్సీ ఫోర్ హండ్రెడ్ కేవీ వరంగల్గా, తర్వాత ఎస్సీఎల్ఐఎస్ కరీంనగర్గా రకరకాల పోస్టులలో పనిచేసినప్పుడు సార్ యొక్క సర్వీసెస్ డిపార్ట్మెంట్కు చాలా గొప్పగా పనిచేశారు సారు. తర్వాత రీసెంట్గా హెచ్ఆర్ వింగ్లో జాయిన్ అయినప్పుడు కూడా మనందరూ ఏమనుకుంటారంటే సార్ మాకు చాలా క్లోజు, హెచ్ఆర్కి వచ్చారు, సార్ నాకు చాలా బయాస్ ఉంటాడు అనుకుంటాడు. చాలా తప్పు. సార్ చాలా పర్ఫెక్ట్గా ఎవ్వరికి కూడా బయాస్ లేకుండా, ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఏ మాత్రం లీక్ కాకుండా చాలా పర్ఫెక్ట్ హెచ్ఆర్ వింగ్లో చాలా పర్ఫెక్ట్గా పనిచేశారు. రియల్గా అది మీకు మాత్రమే సాధ్యమవుతుంది సార్. రిగార్డింగ్ ఫ్యామిలీ పరంగా నేను చూసిన చాలామంది ఫ్యామిలీలలో the most ఆదర్శమైన జంటగా నేను సార్ వాళ్ళ ఫ్యామిలీని నేను గుర్తిస్తాను. ఎందుకంటే సార్ ఏం చెప్తారో మేడం ఏమనుకుంటారో పర్ఫెక్ట్గా సార్ ఏం చెప్తే మేడం అని చెప్తుంది, తర్వాత ఏం చెప్తుందో తెలియదు కానీ అక్కడ పర్ఫెక్ట్. ఎందుకంటే సార్ నాకు ఫ్యామిలీ ఫ్రెండ్. చాలామంది ఇక్కడ సార్ దగ్గర ఇంకో గొప్పతనం ఏంటంటే సార్ రిలేషన్ కంటే కూడా ఫ్రెండ్షిప్ ఎక్కువ వాల్యూ ఇస్తాడు. తర్వాత టూర్ ప్లానింగ్స్, ఇక్కడ టూర్కి వెళ్ళాలనుకుంటున్నా సార్ అనగానే వన్ మినిట్ మీరు ఆగండి ఈ గారు అంటాడు. వన్ మినిట్లో పర్ఫెక్ట్ ఇక్కడ నుండి ఎక్కడికి ఏ రూట్ వెళ్తే బాగుంటుంది, ఎక్కడ బుక్ చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడి నుండి ఎక్కడికి ట్రైన్లో వెళ్ళాలి, ఎక్కడి నుండి ఎక్కడికి ఫ్లైట్లో వెళ్ళాలి, ఎక్కడ ఏ ప్లేసెస్ చూడాలి, చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. మనందరం కూడా ఏ రోజుకైనా సార్ దగ్గర రిగార్డింగ్ టూర్స్ కానీ, ఫైనాన్షియల్ కానీ, డిపార్ట్మెంటల్ కానీ ఖచ్చితంగా సార్ అడ్వైజ్ ఇచ్చే పరిస్థితిలో ఉంటాడు. ఏ మాత్రం విసుక్కోడు, అలసిపోడు. ఇది సార్ యొక్క గొప్పదనము. తర్వాత సార్ యొక్క రిటైర్మెంట్ లైఫ్ అంతా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది సార్ది. ఇప్పటికి కూడా మంచి విల్లా తీసుకున్నాడు. ఏ టైంకి రిటైర్మెంట్ కావాలి, ఏ టైంకి విల్లాలో ఉండాలి, ఏ టైంకి విల్లా వర్క్ స్టార్ట్ చేయాలి, చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. అందులో రెండో విషయానికి కావాలి ఇంతవరకు ఎవరు చూడలేదు, అంత పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉన్న ఆఫీసర్ని కానీ ఫ్రెండ్ని కానీ ఇంతవరకు చూడలేదు. సార్ యొక్క లైఫ్ రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.